జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సడన్గా రోడ్డు మీదకి ఎందుకు వెళ్తున్నారు? ఇంకా టైం ఉంది ప్రశాంతంగా వెళ్దాంలే అనుకుంటే ఆరు నెలలు అయిపోయాగానే ఇమీడియట్గా వెళ్ళిపోయి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని చెప్పే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు సడన్గా ఎందుకు అనేది ఒక డౌట్ వస్తుంది అందరికి. దీనికి కారణం కొంతమంది చెప్తున్నమాట, జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి అతి త్వరలోనే, దానికి సంబంధించిన ఒక పక్కా సమాచారం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంట్లో కూర్చుంటే పనవదు, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో ఉండాలి అని. నిజంగా ఎప్పుడైనా సడన్గా ఇలాగ ఎన్నికలు వస్తే అధికారంలో ఉన్న పార్టీకి ప్లస్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకి ఒక బలం ఉంటుంది, అధికారం. అందులోకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే, అలాగే ఆ సూపర్ సిక్స్ హామీలు ఒక్కొక్కటి దగ్గరికి వచ్చేటట్టు అమలు చేసేసుకొని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుని ఎన్నికలకి వెళ్తే మళ్ళీ ఈ సూపర్ సిక్స్ పేరుతో మరో సిక్స్ కొట్టచ్చు అనేది. అదే మొత్తం నూట యాభై ఒక స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయిన వైఎస్ఆర్సీపీకి కనుక ఆ పరిస్థితి ఎదురైతే ఇప్పుడు నిజంగా జమిలీ ఎన్నికలు వస్తే ఇప్పుడు ఇంట్లో కూర్చుంటే పని అవ్వదు, ఆ పార్టీని మర్చిపోతారు జనాలు. మళ్ళీ కూటమి ప్రభుత్వానికే పట్టం కట్టారంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు, వైసీపీ రాజకీయ భవిష్యత్తు ఏంటనేది ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో బయటికి వెళ్ళాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆల్రెడీ ఒక తిరుగుబాటు జెండా ఎగరవేయడం, వ్యతిరేకత ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత వచ్చింది, లేదంటే ప్రభుత్వం ఏ హామీలు ఇచ్చి చేస్తానని చేయలేదు, సంక్షేమం పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం వల్ల ప్రజలకు వస్తున్న నష్టం ఏంటి, ఇవన్నీ వివరిస్తే ప్రజలకు అర్థమైతే మళ్ళీ ఆల్రెడీ నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది, ఇంకో పది శాతం ఓటు బ్యాంక్ తెచ్చుకుంటే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది వైసీపీ. అది కూడా జమిలీ ఎన్నికలు ఇరవై ఎనిమిదిలో వచ్చినా, ఇరవై ఏడులో వచ్చినా, ఇరవై తొమ్మిదిలో వచ్చినా సరే ఇప్పటి నుంచే ప్రజల్లో ఉంటేనే మళ్ళీ నిలదొక్కుకోగలుగుతాం, మళ్ళీ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అనేది ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది అని అంటున్నారు చాలామంది రాజకీయ విశ్లేషకులు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆలస్యం చేయకుండా ఇంకా ప్రజల్లోనే ఉండాలనుకుంటున్నారు. ఆలోచన కరెక్టే, కానీ ఆచరణలో దానికి ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి? ఈయన ప్రశాంతంగా ప్రజల్లో తిరుగుతాను అంటే అధికార పక్షం తిరగనిస్తుందా? అది ఇంకా భవిష్యత్తులో తేలాలి.